కార్ల్సన్కు ప్రజ్ఞానంద షాక్. వరుస ప్రపంచ నంబర్ 1 మాగ్నస్ కార్ల్సన్ నార్వేకు భారత గ్రాండ్ మాస్టర్ ప్రజ్ఞానంద మరోసారి షాకిచ్చాడు. ఇటీవలి కాలంలో కార్ల్సన్ను తరచుగా ఓడిస్తున్న ప్రజ్ఞానంద శనివారం సూపర్ 12 ర్యాపిడ్ బ్లిట్జ్ చెస్ టోర్నీ 11వ రౌండ్లో 69 ఎత్తుల పైచేయి సాధించాడు. అయితే టోర్నీలో కార్ల్సన్ విజేతగా నిలిచాడు. అగ్రస్థానంలో ఉన్న వీ యీ చైనా చివరిదైన 11వ రౌండ్లో ఓడించి కార్ల్సన్ 29 పాయింట్లతో టైటిల్ ఎగరేసుకుపోయాడు. ప్రజ్ఞానంద 19 పాయింట్లతో నాలుగో స్థానంలో నిలిచాడు. తెలుగు కుర్రాడు అర్జున్ ఇరిగైన్ 16, ఐదో స్థానంలో సాధించాడు. ఈ విధంగా తల్లిదండ్రులు వయసు పిల్లకాయలు ముందుకు వెళుతూ ఉండారు. అందరూ ముందుకు వెళ్ళాలని కోరు.